మొన్నటి వరకు భగభగ మండిపోయిన భానుడు శాంతించాడు. ఉరుములు మెరుపులతో కూడి పలుచోట్ల వర్షాలు పడుతుండటంతో వేసవి తాపం నుండి జిల్లా ప్రజలకు కొంత ఉపశమనం కలిగినట్లయింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఒక్కసారిగా వాతావరణం చల్లబడిపోయింది. మొన్నటి వరకు ఎండలు దంచికొట్టాయి. దీంతో జిల్లా ప్రజలు బెంబేలెత్తిపోయారు. ఒక్కసారిగా వాతావరణం చల్లబడటమే కాకుండా గత 2 రోజులుగా వర్షాలు కురుస్తుండటం వాతావరణం చల్లబడిపోయింది. వేడిగాలుల స్థానంలో చల్లటి గాలులు ఊరటనిస్తున్నాయి. మొన్నటి వరకు ఆదిలాబాద్ జిల్లాలో ఉష్ణోగ్రత 43 డిగ్రీల వరకు నమోదైతే కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లో 44 డిగ్రీల వరకు వెళ్ళింది. ఒక్కసారిగా వాతావరణంలో చోటు చేసుకున్న మార్పులతో ఉష్ణోగ్రత కూడా 5-6 డిగ్రీల వరకు పడిపోయింది. ఉక్కపోత నుండి ప్రజలకు ఊరట లభించింది. గత కొన్ని రోజులుగా ఎండవేడిమికి ఉక్కిరిబిక్కిరి అయిపోయిన జిల్లావాసులు వాతావరణం చల్లబడటంతో ఊరట చెందారు. భరించలేని ఉష్ణతాపంతో అల్లాడిపోయిన ప్రజలకు ఈ వర్షంతో ఉపశమనం కలిగింది. మరో 2-3 రోజుల పాటు ఇలాగే తేలికపాటి జల్లులతో పాటు ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఈ అకాల వర్షంతో పలు మండలాల్లో వివిధ పంటలు దెబ్బతిన్నాయి. ఆదిలాబాద్ జిల్లాలోని మావల, గుడిహత్నూర్, గాదిగూడ, ఇచ్చోడ, నేరడిగొండ, సిరికొండ, బజార్హత్నూర్, తలమడుగు మండలాల్లో గాలి దుమారంతో కూడిన వర్షం కురియడంతో చేతికొచ్చిన జొన్న, మొక్కజొన్న తదితర పంటలు దెబ్బతిన్నాయి. మరోవైపు గాలివానకు మామిడి కాత కూడా నేలరాలి రైతులు నష్టపోవాల్సి వచ్చింది. ఆదిలాబాద్ జిల్లాలోని 17 మండలాల్లో వేరుశెనగ, జొన్న, మొక్కజొన్న తదితర పంటలు సాగవుతున్నాయి. జొన్న పంట మరికొన్ని రోజుల్లో చేతికి రానుండగా అకాల వర్షం రైతులను కలవరపెడుతోంది.
43, 44 డిగ్రీలకు వెళ్ళిన ఉష్ణోగ్రత వాతావరణంలో కలిగిన మార్పుల వల్ల ఒకేసారి దాదాపు 10 డిగ్రీలు కిందికి వచ్చేసింది. చాలా ఆహ్లాదకరంగా వాతావరణం మారిపోయింది. గత 3-4 రోజుల నుంచి దాదాపు రోజు ఆకాశం మేఘావృతమై ఉండి ఎండ చాలా తక్కువ ఉంటుంది. చాలా హాయిగా ఉంది ఈ వాతావరణం అయితే. ఇది ఎన్ని రోజులు కొనసాగుతుందో తెలియదు కానీ ఉన్నంతకాలం అయితే చాలా హాయిగా ఎంజాయ్ చేయవచ్చు.
సాధారణంగా ఏప్రిల్ నెలలో ఎండలు మండిపోతాయి. అలాంటిది ప్రస్తుతం మండే ఎండల్లో కారుమబ్బులు కమ్ముకొని జల్లులు కురుస్తుండటంతో పాటు చల్లటి గాలులు కూడా వీస్తుండటంతో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంది. జిల్లావాసులు కూడా ఈ ఆహ్లాదకర వాతావరణాన్ని ఆనందంగా ఆస్వాదిస్తున్నారు. ఎండ భయంతో రోడ్డెక్కని జనం వాతావరణం చల్లబడటంతో బయటకు వస్తున్నారు. మరికొన్ని రోజులు కూడా ఇలాగే ఉంటే బాగుంటుందని, ఎండల ప్రభావం కూడా అంతగా ఉండదని అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో మోస్తారు వర్షం నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ పేర్కొంది.
ముఖ్యంగా adilabad జిల్లాలో ఎండలు చాలా విపరీతంగా ఉంటాయి ప్రతి సంవత్సరం కూడా. ఈసారి కూడా అలాగే మొదట్లో ప్రారంభంలో చాలా ఎక్కువగా ఎండలు కాసినాయి. కానీ సడన్గా ఈ ఉష్ణోగ్రతలన్నీ పడిపోయి చాలా ఆహ్లాదకరంగా మారింది. అందరికీ, పిల్లలకు, పెద్దలకు, స్కూల్కి వెళ్ళే వాళ్లకు అందరికీ కూడా ఈ వాతావరణం చాలా ఆహ్లాదంగా మారి చాలా హాయిగా ఉంది. ఇక ఇది ఎన్ని రోజులు కొనసాగుతుందో తెలియదు, కానీ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మంచిదే అనుకోవచ్చు. adilabad జిల్లా వాళ్లకు ఇది ఒక వరంలా అనిపిస్తుంది.